మీ- మీరు అడిగేదానికి మరొకసారి మంత్రి గారు మీరు అడిగేదానికి మంత్రి గారు మరొకసారి చెప్తున్నారు. దయచేసి వినండి, వినండి. మంత్రి గారు చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి. నా నా నా.
అధ్యక్ష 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 నేను నేను వాళ్ళు అడక్క ముందే వాళ్ళు అడక్క ముందే రెస్పాండ్ అయ్యాను అధ్యక్ష.
ప్లీజ్ వినాలి, వినాలి.
వాళ్ళు అడక్క ముందే రెస్పాండ్ అయ్యాను. ఈరోజు రెడీగా ఉన్నాము. ఈ ఇష్యూ మీద డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వానికి కూడా అవసరము. యూరియా కానీ వ్యవసాయ ఉత్పత్తుల మీద కానీ ప్రభుత్వం ఏ ఏ నిర్ణయాలు తీసుకుంది, ఏ విధంగా ఈ రాష్ట్రంలో రైతులకు ఆదుకుందనే విషయం చెల్లవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీకు ముందుగా చెప్పాను అధ్యక్ష, మీరు ఎప్పుడు సమయం ఇస్తప్పుడు చర్చించడానికి, డిస్కస్ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా సభ్యులకు తెలియజేస్తున్నాను.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇది చాలా అత్యవసర ఇంపార్టెంట్ ఇష్యూ అధ్యక్ష. ఇది ప్రత్యేకమైన పరిస్థితుల్లో మంత్రి గారు కూడా ఇప్పుడు మేము తయారుగా ఉంది ప్రభుత్వం చర్చ ప్రభుత్వం తయారుగా ఉన్నప్పుడు ఇప్పుడు చర్చించవచ్చు కదా. బిజినెస్ అంతా పోస్ట్పోన్ చేసి యూరియా మీద చర్చ చర్చించమని అధ్యక్ష. ఎందుకు మళ్ళీ దానికి రేపు ఎల్లుండు అవతలాడు ఎందుకు అధ్యక్ష?
ఆ, లేదు,
రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. మాకు యూరియా కావాలి, మేము పంట పండాలి, పది పది కాలాల పాటు చల్లగా ఉండాలి అని కోరుకుంటున్నారు. అందుకే మేము అడుగుతున్నాం తప్ప మాకేమీ ప్రత్యేకమైన దీంట్లో ఇది కాదు అధ్యక్ష.
మ- మ- మంత్రి గారు చెప్పారు, దయచేసి దాన్ని షార్ట్ డిస్కషన్ పెడదామన్నారు.
రైతాంగం తరపున ఒక బాధ్యతగా ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతున్నాం అధ్యక్ష.
దా- దాన్ని షార్ట్ డిస్కషన్ లో తీసుకుందామండి.
అందుకు మేము మంత్రి గారు మంత్రి గారు కూడా కాదు అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా మేము తయారుగా ఉన్నాము, ప్రభుత్వం తయారుగా ఉందని ఆయన నోటితో చెప్పారు కదా.
ఎక్కువసేపు మాట్లాడొచ్చు, అందరూ మాట్లాడొచ్చు దాని మీద. అవును,
మా అడుగుతారు అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష, మంత్రి గారిని
బిజినెస్ లో పెడదామండి.
చెప్పండి.
చెప్పారు కదా, చెప్పారు.
అధ్యక్ష, ఏ రోజు ఏ రోజు ఎజెండా ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు ఎజెండా కూడా ఉంది. నేనేం పారిపోవటం లేదు, ప్రభుత్వం పారిపోవటం. ఈ చర్చ జరగాలి, వాస్తవాలు రాష్ట్ర రైతాంగానికి తెలియజేయాలి. గత ప్రభుత్వాలు ఏం చేశాయి, ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య పరిష్కరించడానికి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకుంది, ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రైతాంగానికి తెలియచేయవలసినటువంటి.